కూడా ఏషియన్ గేమ్స్.
ఎంఆర్పీఎస్ నాయకులు స్వర్గీయ మల్లవరపు వీరభద్రరావు జయంతి వేడుకలు పట్టణంలో అట్టహాసంగా జరిగాయి. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తొలితరం ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పీఎస్ మాజీ కన్వీనర్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు అరవైవ జయంతి వేడుకలను కుటుంబ సభ్యులు మరియు అభిమానుల ఘనంగా నిర్వహించారు. స్థానిక చిత్రం మందిర సెంటర్ వద్ద సీనియర్ రిపోర్టర్ కుందూరు రాణా ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో సీఐ అప్పన్న ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సీఐ అప్పన్న చేతుల మీదుగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిన అనంతరం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో టీఎల్ఆర్ఆర్ సేవా సమితి అధ్యక్షులు తుమ్మలపల్లి లక్ష్మణరావు, వేమగిరి లక్ష్మణరావు, తుమ్మలపల్లి తాతబ్బాయి, టి పండు, మసురూప నాక్ నూకరాజు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని స్వర్గీయ మల్లవరపు వీరభద్రరావు చిత్రపటానికి నివాళులర్పించి జోహార్లు అందించారు. ఈ మేరకు వీరభద్రరావు కుమారుడు ప్రముఖ హైకోర్టు న్యాయవాది మల్లవరపు ప్రదీప్ కుమార్, ఎంఆర్పీఎస్ నేత తుమ్మలపల్లి కుమార్ మీడియాతో మాట్లాడారు.
అరవయవ జయంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కుటుంబం తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంలో ఏంటంటే మా నాన్నగారిని గుర్తు చేసుకుంటూ ఆయన బ్రతుకున్న టైంలో ఎటువంటి కులము మతము అనే భేదం లేకుండా మమ్మల్ని పెంచడం జరిగింది. ఒకరిని మోసం చేయకుండా ఉన్నప్పుడు మన జీవితంలో మనం ఎంతగానో ఎత్తుకు ఎదుగుతాము. ఒకవేళ మన దగ్గర డబ్బు లేకపోయినా చిరస్థాయిగా అందరి గుండెల్లోనూ నిలిచిపోతామని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఈ రోజు పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆయన మరణించి ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవడం, ఆయన ఆయన యొక్క ఆశయాలు కొరకు పనిచేయడం కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే ఆయన యొక్క అనుచరులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయనలాగే ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఆ వారి యొక్క జీవితాలు అందరితో పాటు ఉంటూ చక్కగా సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని మేము కూడా న్యాయవాదిగా ఉన్నాను. నా వంతు కూడా నేను పేదలకి ఎటువంటి సమస్య వచ్చినా నేను చేస్తానని నా వంతుగా ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మరి ఉత్తరాంధ్ర జిల్లాల తొలితరం ఎంఆర్పిఎస్ మాజీ కన్వీనర్ మరి క్రీస్తు శేషులు మల్లవరపు వీరభద్రరావు గారు అరవయవ జయంతి సందర్భంగా ఈ రోజు వారి కుటుంబ సభ్యులు మరి తరపున మరి పాయకరావుపేట చిత్రమందిర్ థియేటర్ వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి మల్లవరపు వీరభద్రరావు గారు ఎప్పుడూ ఒకటే చెప్పేవారు, మనుషులంతా ఒక్కటేనని, మరి అందరం కూడా కలిసిమెలిసి జీవించాలని, మరి ఎటువంటి వివాదాలకు పోకుండా ప్రతిదీ కూడా సామరస్యంగా పరిష్కరించినటువంటి వ్యక్తి మల్లవరపు వీరభద్రరావు గారు. ఆయన ఆశయాలకు గుణంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతికి మేము గుర్తు చేసుకోవడం, ఈ రోజున మేము ఈ రోడ్డు మీద తిరుగుతున్నామంటే ఆయన ఆశయాలే మాకు మరి స్ఫూర్తిదాయకం. ఆయన మరి ఎన్నో మరి కార్యక్రమాల్లో మరి ఆయన పనిచేసినటువంటి రాజకీయ పార్టీలో అవనివ్వండి, ఎంఆర్పిఎస్ లో కానివ్వండి, దేంట్లో చేసిన నీతి నిజాయితీలతో ఆయన ముందుకు పోయేవారు. అందుకే ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లోని మరి భౌతికంగా ఆయన లేకపోయినా వారి జ్ఞాపకాలలో ఆయన బతికే ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.